నమస్తే, welcome to journalist TV. నేను వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే, చందమామను ముద్దాడేందుకు మానవుడు వెళ్తున్న క్రమంలో కొన్ని గిరిజన గూడెలలో ఇంకా పాత సాంప్రదాయం కొనసాగుతుంది. ఈ రోజుకు కూడా అడవుల్లో దొరికేటువంటి చీమలు పెట్టే గుడ్లను సేకరించి కూరగా వండుకొని తింటున్న గిరిపుత్రుల జీవనశైలిపై Journalist TV ప్రత్యేక కథనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం బండ్రుగొండ పంచాయతీలోని పరిధిలోని అడవిలో ఉన్న కోయకట్టు గుంపులో గిరిజనులు వేసవికాలం వచ్చిందంటే వాగుల పక్కనున్న చెట్లపై పులిచీమలు ఆకులను గూళ్ళుగా ఏర్పరచుకొని గుడ్లు పెడుతూ ఉంటాయి. ఈ చీమలు పెట్టిన గుడ్లను గిరిజనులు సేకరించి అడవిలో దొరికే బొద్దు కూరలతో కలిపి వండుకొని తింటారు. ఈ కూర రుచిగా ఉంటుందని, కూర తినడం వల్ల ఆరోగ్యంగా బలంగా ఉంటామని తెలిపారు. జలుబు తక్కువ వచ్చినప్పుడు గ్రామంలో ప్రతి ఒక్కరూ ఈ కూర వండుకొని తింటామని వివరించారు. అంతేకాకుండా ప్రపంచ దేశాలను గడగడలాడించిన కరోనా సమయంలో కూడా ఈ కూర వండుకొని తినడం వల్ల వ్యాధి బారిన పడకుండా బయటపడ్డామని గిరిపుత్రులు తెలుపుతున్నారు. ఈ గుడ్లను సేకరించడంలో అత్యంత చాకచక్యంగా సేకరించవలసి ఉంటుందని, లేదంటే ఆ చీమలు కుడితే తేలు కుట్టినంత బాధ ఉంటుందని తెలిపారు.
నా పేరు గుండిదేవి. ఎండాకాలం వచ్చేలోపు వచ్చి నాకేం చేస్తామంటే అడవికి వెళ్తాం. కత్తో గొడ్డలో కొడవలో పట్టుకొని వెళ్ళి చెట్ల కాడ ఉన్న ఎర్ర చీమలు కొమ్మల్లో తుప్పలు కట్టి ఉంటే వాటిని కొమ్మలు నరికి తుప్పలు కిందికి పడేసి బుట్టలు తీసుకెళ్ళి బుట్టలో దులిపి అందులో లేతగున్న చీమలు గుడ్లు లేత లేతగా ఉన్నాయి తీసుకొచ్చి బొద్దుమన్నె కూర ఉంటుంది. ఆ బొద్దుమన్నె కూరని రోల్లో దంచి బాగా మెత్తబడాక దంచి మెత్తబడిన తర్వాత నీళ్ళలో కలిపి కూర వండుకుంటాం. బాగా తాలింపు పెట్టవచ్చు లేదా మామూలుగా అయినా వండి తినొచ్చు. జలుబు దగ్గు తలనొప్పి ఏమైనా వచ్చినా బాగా నలిపి తలని ఇట్లా నుదుటి మీద గట్టిగా రుద్దాలి. రుద్దినా తలనొప్పి ఇట్టే తగ్గిపోయిద్ది. తర్వాత ముక్కు నుంచి బాగా సీము కారుతూ ఉన్నప్పుడు కూడా బాగా నలిపేసి గట్టిగా సీముల్లో ఉన్న ఘాటు అనేది ఉంటుంది కదా, దాన్ని గట్టిగా లోపలికి ఊపిరి పీల్చి ముక్కులో నుంచి పీల్చేసి నోట్లో నుంచి వదలాలి. నోట్లో నుంచి లాగేసి మళ్ళీ ముక్కులో నుంచి వదలాలి గాలి. అప్పుడు సాయంత్రం లోపు జలుబు అనేది తగ్గిపోయిద్ది. ఎక్కువ రోజులైతే ఉండదు, ఒక రోజు రెండు రోజులు మామూలుగా అయితే ఉంటుంది. ఎర్రసీమలు అంతవరకు పనిచేస్తే తర్వాత మళ్ళీ కరోనా వచ్చినప్పుడు కూడా అంతే చేసాము. వర్షాకాలం ఎండాకాలం అప్పుడైతే ప్రతిరోజు తినేటోళ్ళం. మా అడవిలో అయితే అప్పుడు లేవు చీమలు అంత పెద్దగా, ఇక అందరూ తినేటోళ్ళు. ఇప్పుడైతే అక్కడక్కడ ఉంటాయి కానీ ఇంటికి ఇద్దరు ముగ్గురు వెళ్ళి తీసుకొచ్చేసరికి అప్పుడు దూరంలో ఉండేటే. పక్క పక్కన ఈ ఊర్లలో తండాలో మామిడి తోటలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఆ తోటల్లో కూడా వెళ్ళి తీసుకొచ్చి తినేటోళ్ళం. అలాగని మా ఊర్లో కరోనా ఎవరికి రాలేదు, మా కోయలకు సంబంధించి అసలు రాలేదు, అవి మేము తినటం వల్ల.